Singapore చేరుకున్నారు చిరంజీవి, పవన్ కళ్యాణ్. అగ్ని ప్రమాదంలో గాయపడ్డ పవన్ చిన్న కుమారుణ్ణి చూసేందుకు వెళ్లారు. సింగపూర్లోని ఆసుపత్రిలో మార్క్ శంకర్ కు ప్రస్తుతం చికిత్స కొనసాగుతోంది. మార్క్ శంకర్ కు ప్రమాదం ఏమీ లేదు అన్నారు పవన్. ప్రధాని మోదీ, సీఎం చంద్రబాబు, జగన్ సహా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు పవన్. సింగపూర్ ప్రమాదం కేవలం పవన్ కళ్యాణ్ కుటుంబ సభ్యులనే కాదు, ఆయన్ను అభిమానించేవారు, అనుసరించే వారందరినీ కలవరపెట్టింది. పవన్ చిన్న కుమారుడు మార్క్ శంకర్ పవనోవిచ్ సింగపూర్లో చదువుకుంటున్నాడు. ఆయన వయసు ఏడున్నరేళ్లు. ప్రమాదంలో మార్క్ శంకర్ కాళ్లు చేతులకు గాయాలయ్యాయి. పొగ కారణంగా ఊపిరాడక అస్వస్థతకు గురికావడంతో ఆసుపత్రికి తరలించారు. పవన్ భార్య అన్నా లెజ్నోవా ప్రస్తుతం సింగపూర్లోనే ఉన్నారు. అక్కడి స్కూల్లోనే మార్క్ శంకర్ ని చదివిస్తున్నారు. కుమారుడి ప్రమాద వార్తను అల్లూరి జిల్లా పర్యటనలో ఉన్న డిప్యూటీ సీఎం కు అధికారులు తెలియజేశారు. పర్యటన నిలిపివేసి వెంటనే సింగపూర్ వెళ్లాలని నేతలు, అధికారులు సూచించారు. అయితే ఇచ్చిన మాట ప్రకారం గిరిజనులను కలిసిన తర్వాతే సింగపూర్ వెళ్తానన్న పవన్ కళ్యాణ్ తన పర్యటన కొనసాగించారు. కాసేపటి క్రితమే చిరు, పవన్ సింగపూర్ చేరుకున్నారు.